Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. కొయ్యూరు సీఐ అల్లుస్వామినాయుడు బదిలీపై రాజవొమ్మంగి సర్కిల్ కు వెళ్లడంతో ఆత్మీయ వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు సర్కిల్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహించిన అల్లుస్వామినాయుడు బదిలీపై వెళ్లడంతో పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో ఆత్మీయ వీడ్కోలు సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ బడుగు రమేష్, జడ్పీటీసీ వారనూకరాజు, తహసీల్దార్ తిరుమలరావు మాట్లాడుతూ విధి నిర్వహణలో ఎవరైనా బదిలీపై వెళ్లడం తప్పదని, కానీ పనిచేసిన చోట ప్రజలు మండలంలో పొందడంలో సీఐ ముందున్నారని అన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఏమిటో సీఐ ద్వారా ఇతర ప్రజానీకానికి తెలిసిందన్నారు. ఇలాంటి అధికారులు ఇతర ప్రాంతాలకు బదిలీపై వెళ్లడంతో కుటుంబ సభ్యులకు దూరమవుతున్నామని భావన కలుగుతుందని వారు అన్నారు. ఈ ఆత్మీయ వీడుకోల సభలో కొయ్యూరు మంప ఎస్ఐలు రాజారావు, లోకేష్ కుమార్, దేవరపల్లి ఎస్ఐ నాగేంద్ర పలువురు పాల్గొన్నారు.
కూడా సమాజంలో సర్పంచ్ గారు అవ్వచ్చు, ఎంపీటీసీ అవ్వచ్చు, సాధారణ మహిళ అవ్వచ్చు, అందరికీ గౌరవం ఇవ్వడంలో సారు ఎప్పుడూ కూడా మా డిపార్ట్మెంట్లో ముందు వరుసలో ఉంటారు. దానికి మీ అందరి తరపున, అదేవిధంగా మా సర్కిల్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క సన్మాన సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా శ్రీ బిరిజాన్ అప్పారావు గారు, డౌనూర్ ఎంపీటీసీ గారిని కోరుచున్నాను.
ఇందుకు నేను చాలా బాధపడుతున్నాను. అతను చాలా ధైర్యం చెప్పేవారు. సర్పంచ్లు కానీ ఎవరైనా సరే, మా వైస్ ఎంపీ గారు కానీ, మాకు ఏదైనా అత్యవసరమైన విషయంలోని సీఏ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ, మన లోకేష్ ఎస్ఐ గారికి కానీ ఫోన్ చేసినట్లయితే మాకు ఎంతో ధైర్యం చేసి చాలా విషయాలు చెప్పడం జరిగిందండి. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాంటి ఫలితాలు వస్తాయి. ఆయన చాలా చక్కగా చేసి చూపించారు. బదిలీ అనేది తప్పదు, ఇంకా ఎవరికైనా సర్వసాధారణం అది. కాకుంటే మంచి వ్యక్తి మనకి దూరం అయ్యారని బాధపడ్డం కానీ పక్క సర్కిల్కి వెళ్ళడం చాలా ఆనందకరంగా ఉంది. Thank you sir.
పాత్రికేయ మిత్రులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అలాగే సన్మాన గ్రహీత కొయ్యూరు సిఐ గారు అయినటువంటి శ్రీ స్వామినాయుడు దంపతులకు ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు డౌట్ ఏం లేదు, చాలా బాధాకరమైనటువంటి ఈరోజు. ఎందుకనంటే కొయ్యూరు సర్కిల్లో ఒక సిఐగా పదవీ బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ప్రజలకు విశేషమైనటువంటి సేవలు అందించి కొయ్యూరు మండలంలోనే ప్రజలందరితో చేరువై ఒక పోలీస్గా కాకుండా అన్ని రకాలైనటువంటి పాత్ర పోషించినటువంటి.
చాలా మంచి వ్యక్తి. ఎందువల్లంటే ఆయన చేసిన సర్వీస్ అంతా కూడా మన కళ్ళ ముందే చూసాం. మంచి చక్కటి సర్వీసు ఇచ్చిన వ్యక్తి మన కొయ్యూరు మండలానికి. ఆయన చాలా మంచి వ్యక్తి. ఎందువల్లంటే మానవత్వం ఉన్న వ్యక్తి. ఇప్పుడు నిన్న ఇది ఇందాక జెడ్పీటీసీ గారు చెప్పారు, ఒక గ్రామంలో ఫైర్ యాక్సిడెంట్ అయితే ఆయనకు ఆయనగా వెళ్ళి అక్కడున్న బెనిఫిషరీస్కి హెల్ప్ చేసిన వ్యక్తి. అది ఎంతో పెద్ద హృదయం ఉంటే తప్ప ఆ విధంగా జరగదు. మరి అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి మన కొయ్యూరు మండలం సిఐగా చేయడం చేయడం ఉన్న మన మన మధ్యలో ఉండడం అనేది మనం మనం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి అందరూ కూడా సిఐ గారి గురించి చాలా బాగా చెప్పారు. ఇంకా చెప్పవలసి చెప్పవలసిన విషయాలు ఏం లేవు. యాక్చువల్గా అయితే సిఐగా మన రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు కోఆర్డినేషన్గా కలిసి చేయవలసిన పనులు కొన్ని ఉంటాయి. ఏంటంటే ఫై ఫైర్ యాక్సిడెంట్ అవనివ్వండి, వాటర్ ప్రకృతి వైపరీత్యాలు, సైక్లోన్స్, డిజాస్టర్ మేనేజ్మెంట్స్ ఏ వచ్చినా సరే ఇద్దరు కూడా కోఆర్డినేట్గా చేయవలసిన పనులు. మొన్న సైక్లోన్ వచ్చినప్పుడు సిఐ గారు అక్కడ నడింపాలులో అక్కడ కూడా బ్రిడ్జ్ అది పోతే అక్కడికి వెళ్ళి దగ్గరుండి అవన్నీ క్లియరెన్స్ చేసి అక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని కూడా ప్రజలను అందరూ కూడా లోతట్టు ప్రాంతాలకు వెళ్లకుండా ఎంతో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అందువలన ప్రాణ ప్రాణరక్షణ.
ఇన్స్పెక్టర్ని. సార్ని సారు సార్ గురించి నేను ఎప్పుడు వినడమే కానీ ప్రత్యక్షంగా ఎప్పుడూ చూడలేదు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మా మధ్య డిపార్ట్మెంట్ల పరంగా జరిగినప్పుడు విన్నాను విన్నాను ఈరోజు ప్రత్యక్షంగా మీ అందరి మాటల్లో, మీ అందరి కళ్ళల్లో నేను చూస్తున్నాను. నేను అన్న విన్నదంతా నిజమే అని డెఫినెట్గా ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే డిపార్ట్మెంటల్గా మా మధ్య అప్పుడప్పుడు చిన్న చిన్న డిస్కషన్ వచ్చినప్పుడు నేను సార్ గురించి విన్నాను. అదే విషయాన్ని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. మీ అందరి మాటలను బట్టి, మీ అందరూ ఆ మాట్లాడుతున్న మాటల్ని రిపీటెడ్గా కొన్ని కొన్ని పదాలు విని వింటున్నప్పటికి కూడా ఏదో కొత్త పదాన్ని వింటున్నట్టు, కొత్త సినిమా చూస్తున్నట్టు, ఒక హిట్ మూవీ చూస్తున్న భావంతో వింటున్నవారు కానీ చెప్తున్న వారు కానీ ఎటువంటి అలసట, ఎటువంటి అయిష్టత లేకుండా వినడాన్ని బట్టి సార్ యొక్క గొప్పతనాన్ని చాలా ఉన్నతంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా ఆయన మీ కొయ్యూరు సర్కిల్కి చాలా అంటే చాలా చేశారని మీ యొక్క మాటల వల్ల విన్నాను. అదేవిధంగా మీరు అందరూ ఆశించినట్టుగానే సారు ప్రమోషన్ తొందరగా ప్రమోషన్ చేసుకొని మళ్ళీ వచ్చి ఒకసారి మీ అందరికీ ఆయన సేవలు ఖచ్చితంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, సార్కి అదేవిధంగా ఉద్యోగరీత్యా పక్కా రాజవొమ్మంగి సర్కిల్లో కానీ ఎక్కడైనా ఆయన ఎక్కడ ఉద్యోగం చేసినా ఇదే విధంగా భగవంతుడు కూడా ఖచ్చితంగా ప్రతి పోలీస్ ఒకేలా ఎప్పుడు ఉండాలంటే, సర్వీస్ అంతా ఒకేలా ఉండాలంటే ఖచ్చితంగా పరిస్థితులు మా ఆ, ఫ్యామిలీ పరిస్థితులు కానీ, పక్కనున్న పరిస్థితులు కానీ, అలాగే మా పైన హయ్యర్ అఫీషియల్స్ పరిస్థితులు కానీ అన్నీ సక్రమంగా ఉండాలి. ఖచ్చితంగా ఆ భగవంతుడు మీకు మిమ్మల్ని మీరు ఇలానే చెక్ చెదరకుండా ఉండేటట్టు చేస్తాడని ఖచ్చితంగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను sir. Thank you, thank you very much.
సంతోషంగా ఉంది, ఒక పక్క బాధగా ఉంది. ఎందుకంటే మా ఇంట్లో ఒక కుటుంబ సభ్యునికి నేను దూరం అవుతున్నానే బాధ ఒకటి ఉంది. ఎందుకంటే సారు ఒక పోలీస్ వ్యవస్థకి ఒక మంచి గుర్తింపు, ఒక పేరు తెచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన జిల్లాలో ఒక్క స్వామినాయుడు గారు మాత్రమే. ఎందుకంటే ఏ రాత్రికి ఫోన్ చేసినా సరే లిఫ్ట్ చేసి, నేనే కాదు ఇక్కడున్న నాయకులే కాదు, కింది స్థాయి గ్రామ స్థాయి ప్రజలు కూడా ఫోన్ చేసినా స్పందించే గుణం, మంచి వ్యక్తిత్వం ఉన్న మహనీయుడు ఈరోజు మనము మన దగ్గర నుండి పక్క మండలానికి వెళుతున్నారు అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ప్రేమించేటప్పుడు ఎక్కువగా చెప్పలేము. అందరూ కూడా ఎంపీపీ గారు, మేము జెడ్పీటీసీ గారి కన్నా అందరూ కూడా మాట్లాడుకున్నాం. మనమే ఆత్మీయ సభ ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. అది ఒక పార్టీ పరంగా పోవద్దనేసి మేము చేయలేకపోయాము. అలాగే సిఏ గారు ఎక్కడున్నా మనందరితో కలిసి ఉంటారు. ఎక్కువగా సిఏ గారికి ఎక్కువగా దగ్గర సంబంధంతో ఉండే మేము ఈరోజు రాజవొమ్మంగి వెళ్తున్నారంటే అవి మాటలతో మాట్లాడలేకపోతున్నాం. మనసులో చాలా బాధ ఉంది. కంపల్సరిగా సిఏ గారు మరి ఉన్నతమైన డిఎస్పి పోస్టులో వచ్చి ఈ జిల్లాలో, అల్లూరు జిల్లాలో ఉండి మా పాడేరు కాన్స్టిట్యున్సీలో మీరుండి మా అందరికీ మెరుగైన సేవలు అందించాలని కోరుకుంటూ ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు ఎస్ఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఏంటంటే అధికారులకు, మీడియా మిత్రులకు, అలాగే మిగతా పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ఈ రోజు అనేది సిఏ గారిది, అవునా కదా? ఎందుకనంటే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రోజు వస్తుంది. ఇలాంటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పాటు చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి కూడా ఒక రోజు అనేది ఉంటుంది. సో ఇక్కడ ఒక మాట చెప్పాలి అంటే ఇది ఆనంద సభ అని చెప్పాలా లేదనుకున్నట్టయితే ఈ యొక్క సర్కిల్కి అంటే మన కొయ్యూరు ఈ సర్కిల్ ఏదైతే ఉందో నేనైతే చాలా బాధాకరమైనటువంటి రోజుగా ఆ రోజు భావించుకున్నాను. Because of reason ఏంటంటే అంటే ఇప్పుడు మన పెద్దలందరూ మాట్లాడినట్టుగా ఒక కుటుంబ సభ్యుడిని మన నుంచి ఒక పక్క ప్రాంతానికి వెళ్ళిపోతున్నటువంటి అంటే అనేటువంటి భావన అనేది ప్రతి ఒక్కరిలో కూడా కలిగిందనమాట. అంటే not only మీ, నేను ఒక్కరినే కాదు, ప్రతి ఒక్కరు కూడా అదే భావంతో మాట్లాడడం జరిగింది. అంటే చాలా సందర్భాలు ఏంటంటే మన సీఏ గారు ట్రాన్స్ఫర్ అయ్యారంటే అనేటువంటి చెప్పిన వెంటనే అవును సార్ చాలా బాధగా ఉంది అంటే ప్రతి ఒక్కరి నోటంటే కూడా అదే భావజాలం రావడం జరిగింది అనమాట. దానికి కారణం ఏంటంటే ఆయన యొక్క పనితనం. సాధారణంగా ఏదైనా ఉద్యోగి ఎలా పనిచేస్తాడంటే రెండు విధాలుగా పనిచేస్తుంటాడు. ఒకటి చట్టానికి లోబడి పనిచేస్తుంటాడు, రెండు గవర్నమెంట్ ప్రో గవర్నమెంట్గా ఉంటారు. బేసికల్గా అదే జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఒక ఉదాహరణ మీకు చెప్తాను చూడండి. ఆయన ఎంత నిబద్ధత, ఆ ఇంటెన్షన్షిప్గా పనిచేస్తాడో ఉద్యోగం అనే దానికి ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఇక్కడ రెండు కేసులు ఉన్నాయి భారతదేశంలో. అంటే ఏకే గోపాలన్ కేసు ఒకటి, మేనకానంద మేనకా గాంధీ కేసు ఒకటి. యాక్చువల్గా ఏకే గోపాలన్ కేసులోని ప్రివెంటివ్ యాక్ట్ ప్రకారం అరెస్ట్ చేస్తారు. అదే సందర్భంలో ప్రివెంటివ్ యాక్ట్ ప్రకారం మేనకా గాంధీ కేసులో అరెస్ట్ చేస్తారు. కానీ అక్కడ ఒక స్టేషన్కి వెళ్తే ఎస్ఐ గారు మేనకా గాంధీ కేసులోని ఆయన ఆమెను అరెస్ట్ చేయరు. కారణం ఏమిటంటే
నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క సన్మాన సభను ఉద్దేశించి మన వైస్ ఎంపీపీ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
స్టేజీ మీద అలంకరించిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకి, ప్రెసిడెంట్లకి, ఎంపీటీసీలకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనకి మంచి పండగ వాతావరణంలా ఉంది. ఎందుకంటే సిఏ గారు సిఏ గారు వెళ్ళిపోవడం చాలా బాధాకరంగా ఉంది. కానీ ఈరోజు మనం ఒక పండగలా చేసుకుంటున్నాం. సిఏ గారికి, మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనం సిఏ గారికి ఒక అన్నదమ్ముల్లాగా, ఒక ఫ్రెండ్ లాగా చూసుకోవాలి. ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళినా సరే, ఒక మీటింగ్కి వెళ్ళినా, ఒక ప్రోగ్రామ్కి వెళ్ళినా సరే మాకు ఒక చెల్లెలుగా, కూతురుగా అన్నట్టుగా మాకు ఎంతో మర్యాదగా చూసుకుంటూ మాకు ముందుకు నడిపించేవారు. మాకు చాలా సంతోషంగా ఉండేది. ముందు సిఏ గారైనా ఎస్ఐ గారు ఎవరైనా సరే మాకు ఎప్పుడు కూడా అంత ఇదిగిచ్చే ఇదిగా ఉండేది కాదు. కానీ ఈ సిఏ గారు వచ్చి నుంచి మాకు ఒక కుటుంబ సభ్యుల్లాగా మాకు ఎప్పుడు నడిపించి మాకు ముందుకు నడిపించేవారు. మాకు ఈ సిఏ గారు మాకు పక్కనే పదమూడు కిలోమీటర్ దూరంగా వెళ్ళిపోయినా సరే ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటామని మరొకసారి సిఏ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంటే సామాన్య ప్రజలకు భయం. కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్గా వచ్చినటువంటి స్వామినాయుడు గారి వలన పోలీసులంటే మనతో సమానమే, మనలో ఒకరు, అంతేకాని వాళ్ళు ఏమైనా రక్షక భటులంటే పైనుండి దిగి వచ్చిన వాళ్ళు, లేదంటే నిజంగా ఇందాక చెప్పినట్టుగా రౌద్రానికి క్రౌర్యానికి ప్రతిరూపాలు అని కాదు అనేటువంటిది నిరూపించినటువంటి గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి మన స్వామినాయుడు.
ఇకపోతే చాలామంది ఉద్యోగస్తులను మనం చూస్తూ ఉంటాం, విధి నిర్వహణలో భాగంగా వస్తూ ఉంటారు, ట్రాన్స్ఫర్లు అయితే వెళ్ళిపోతూ ఉంటారు. అది ఎక్కడైనా సర్వసాధారణంగా జరిగేటువంటి విషయం. కానీ కొంతమంది ఉద్యోగస్తులు మాత్రము ఇక్కడ నిలిచిపోతారు. ఇక్కడ అలాంటి ఉద్యోగులలో మొట్టమొదటి వరుసలో ఉన్నటువంటి వ్యక్తి స్వామినాయుడు గారు. కాబట్టే ఈరోజు మనమందరము కూడా హృదయ విదారకంగా బయట ఏదో చెప్తున్నాం, స్వామినాయుడు గారికి వీడ్కోలు సభలో అందరం కూడా ఘనంగా అతని గురించి గొప్ప గొప్ప మాటలు చెప్పాలని చెప్తున్నాం. కానీ గుండెల్లో మాత్రం చాలా విషాదకరమైనటువంటి బయటికి చెప్పుకునే బాధ అయితే మాత్రం ఉంది. అవునా కదా? ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. That is C I, that is circle inspector of our Koyyur mandal. అది మన స్వామినాయుడు గారు మనకు నేర్పినటువంటి. అనేక సందర్భాలలో నాకు నైన్టీన్ నైంటీ ఫోర్ అప్పటి నుండి పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక మంచి సంబంధం ఉంది. చాలామంది ఎస్ఐలు, చాలామంది సిఐలతో అనేక సందర్భాల్లో అనేక విషయాలలో చాలా ఫ్రెండ్లీగా, కుటుంబ సభ్యులుగా అనేక తగులైతేనేమి సమస్యలు అయితేనేమి పరిష్కరించిన సందర్భాలు ఉన్నాయి.
ఒక విధంగా బాధపడుతూ ఉన్నాను. అది అందరికీ తెలిసిందే కదా, పెద్దలందరూ మాట్లాడారు. అయితే కొన్ని విషయాలు సార్ కోసం అలాగే డిపార్ట్మెంట్ కోసం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సమయభావన ఆ సమయపాలన మనం పాటించాలి కాబట్టి తక్కువ ముగించేస్తాను. అయితే సార్కు ఉన్నటువంటి నైజం ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఫార్ములా. సార్ది ఎప్పుడు కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్. మనం ఎక్కడ చూస్తుంటాం, తెలంగాణ చూస్తుంటాం, ఆంధ్రాలో కూడా అదే, అందరూ కూడా అదే చెప్తుంటారు. కానీ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏదైతే ఇంప్లిమెంట్ అయ్యిందంటే మన కొయ్యూరు మండలం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక అధికారికి ఏ టైంలోనైనా సరే ఒక సమస్య పైన నిర్భయంగా మనం ఫోన్ చేసినప్పుడు భయం అనేది లేకుండా మనం చేయగలుగుతున్నాం. ఆయన వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. Sir this is the situation ఇక్కడ అని చెప్తున్నప్పుడు కూడా ఓకే అని చెప్పడం, వెంటనే రిసీవ్ చేసుకోవడం, ఆ విధంగా ముందుకు వెళ్తూ ఉంటారు సారు. చాలాప్పుడు కూడా చాలా మారుమూల గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా సార్కి అభిమానులు ఉన్నారు. ఎందుకంటే ఆయన తీసుకునే చొరవ, చొరవ అంటే ఇంకోలా కాదండి, ఎందుకంటే సమస్య ఉందంటే వెంటనే స్పందిస్తారు ఇమీడియట్గా. ఎవరైతే సిబ్బంది ఉన్నారో, ఇటు మన మంప ఎస్ఐ గారు ఉన్నారు, అలాగే మన కొయ్యూరు ఎస్ఐ గారు ఉన్నారు, ఇద్దరు ద్వారా సమన్వయపరుస్తూ చాలా సమస్యలు పరిష్కరించారు. ల్యాండ్ డిస్ప్యూట్లోని అస్సలు ఆయన ఎప్పుడు కూడా తలదూర్చరండి. ల్యాండ్ డిస్ప్యూట్కి అనే దాంట్లోనే తలదూర్చరు సారు. కాబట్టి కమ్యూనిటీ పోలీసింగ్లో కావచ్చు, ఫ్రెండ్లీ పోలీసింగ్లో కావచ్చు, సార్కి మనం చెప్పే పరిస్థితి లేదు ఇంకా, ఆయన టాప్. ఇంకో విషయం ఏంటంటే, నేను ఈరోజు మన గ్రామంలో సారు చాలా కార్యక్రమం చేశారు కొయ్యూరు కొయ్యూరు ఈ గ్రామంలో. అదేవిధంగా సరౌండింగ్ మాది డౌనూరు ఏరియా అండి. ఆ సరౌండింగ్ ఏరియాలో చాలా ఇంటీరియర్లు ఉన్నాయి, రిమోట్ ఏరియాలు ఉన్నాయి. అక్కడ కూడా వెళ్ళి చాలామంది యువత పాడవుతున్నారని ముందుగా కార్యక్రమాలు చేపట్టడం.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.